చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా బీపీసీఎల్ తీసుకురావాలి, అమరావతిని పూర్తి చేయాలి, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలి, లేదా భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకురావాలి, మెడ్టెక్ పార్కును తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమిస్తూ ఉన్నారు. నిద్రలేసిన దగ్గర నుంచి రివ్యూలు మొదలుపెట్టారు. రాష్ట్రం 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 అని చెప్పని ఆయన ఆ విధంగా దూసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నటువంటి అప్పు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నాన్ని ఆయన ఒకవైపు చూసి చేస్తూ ఉంటే, మరొక వైపు why YSRCP పార్టీకి చెందినటువంటి నేతలు ఆయన్ని ఎలా చంపాలా అని చూస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతూ ఉన్నాయి.
అప్పు
వారి వ్యాఖ్యలు వింటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పోతారా అని చెప్పి ఎదురు చూస్తున్నారా, లేదా ఎప్పుడు పోగొట్టాలా అని చూస్తున్నారా, లేదా ఎప్పుడు అంతమొందించాలా అని చూస్తున్నారా అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. వారి వ్యాఖ్యలు ఆ స్థాయిలో వారు మాట్లాడుతూ ఉన్నా కానీ వారి వారి విషయంలో ఇంకా కఠినంగా వ్యవహరించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఎదురు వేచి చూస్తుందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకు కలుగుతుందంటే, ఒకసారి ఒక విషయంలో ఒక చిన్న సరే చిన్న తప్పే కదా అని వదిలేస్తే అది పెద్ద తప్పుగా మారుతున్నటువంటి పరిస్థితి, అది చివరికి ప్రమాదంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఒక బయట ఉన్నట్లుంది నాగార్జున యాదవ్ అని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి
ఇంకా రాలేదా?
స్పోక్స్ పర్సన్ అనుకుంటా, అతను చాలా తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారిని లాస్ట్ టైం అలిపిరి దగ్గర అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశాడు, ఈసారి అలిపిరి దగ్గర వేసేయటం ఖాయమే, స్వామి వేసేస్తారనే విధంగా మాట్లాడుతున్నారు.
అవునా? జస్ట్ అమ్మో
అంటే ఎందుకు ఆ విధమైనటువంటి కామెంట్లు చేస్తున్నారో తెలియదు కానీ, అంటే సాక్షి ఛానల్ మీద లేదా సాక్షిలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ ఛానల్, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా నాకు ఛానల్ లేదు, నాకు పేపర్ లేదు అంటారు. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది, కొంతమంది ఆ స్పోక్స్ పర్సన్స్ చాలా తీవ్రమైనటువంటి పదజాలాన్ని వాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఈసారి కాపాడలేరు అని అంటే, ఈసారి అంటే ఎవరు ఒకసారి అంటే ఎవరు కాపాడలేరు అంటే అక్కడ ఎవరు వేయాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారి అలిపిరి దగ్గర ఈసారి ఎవరు వేయాలని ప్లాన్ చేస్తున్నారు? నాగార్జున యాదవ్ ప్లాన్ చేస్తున్నాడా, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్లాన్ చేస్తున్నాడా, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడా, లేక అసలు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడా? వైఎస్ అవినాష్ రెడ్డిని, వైఎస్ వివేకానంద రెడ్డిని ఎలా అయితే లేపిస్తారో అలా లేపేయాలని ప్లాన్లు ఏమైనా జరుగుతున్నాయా? ఇటువంటి కుట్రలు ఏమన్నా దాగి ఉన్నాయా? ఇష్టానుసారంగా అడ్డదిడ్డంగా అడ్డగోలుగా చాలామంది కామెంట్లు చేయటం అనేటువంటిది బాధాకరం. ఎవరైతే ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఎవరైతే వ్యాఖ్యాతలు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, లేకపోతే సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళు కూడా దానికి ఏదో కొంత ఖండించినట్లుగానే ఉంటుంది కానీ దాన్ని ఏదో ఇది చేసినట్లుగా ఉంటుంది. ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
Bytes please.
Chandrababu Naidu గారిని ఒకసారి అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వెంకటేశ్వర స్వామి వదిలేయడం అనేది మాత్రం మరొకసారి విజ్ఞప్తి.
No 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 అంత
జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు, ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి.
ఫస్ట్ బయట సెకండ్ బయట గురించి మాట్లాడదాం. అది సరే, ఈసారి ఈసారి వదిలేయరట, వెంకటేశ్వర స్వామి వదిలేయడు అంటున్నారు.
వెంకటేశ్వర స్వామి వదిలేసాడు కానీ ఈసారి ఎవరండి?
అంటే ఆ రోజు మావోయిస్టులు పేల్చారు, మరి ఈరోజు మావోయిస్టుల రూపంలో ఎవరు వచ్చి పేలుస్తారు? ఎవరు వచ్చి పేలుస్తారు? నాగార్జున యాదవ్ పేలుస్తాడా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేలుస్తాడా, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేలుస్తాడా, లేకపోతే ఆర్కే రోజా పేల్చిద్దా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేలుస్తాడా? ఎవరి చేత ఎవరు పేల్పిస్తారు? వైఎస్ వివేకానంద చేసినట్లుగా చేయాలనేటువంటి కుట్రలు చేసి ఆ రకమైనటువంటి ప్రచారాన్ని మళ్ళీ మా ఏంది గుండెపోటు అని, లేకపోతే కారు ప్రమాదం జరిగిందని, లేకపోతే ఇంకోటి జరిగిందని, లేదా మావోయిస్టులు పేల్చారని ఇట్లా చేయాలనేటువంటి ఒక కుట్రమైనటువంటి ప్రయత్నాలకు ఏమైనా శ్రీకారం చుడుతున్నారా? అంటే ఇలాంటి వ్యాఖ్యల విషయంలో సీరియస్గా ఎందుకు రెస్పాండ్ కావట్లేదు ఏపీ ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు గారి మీద ఇటువంటి తీవ్రమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉంటే ఎందుకు ఏపీ పోలీస్ ఎందుకు సైలెంట్గా ఉంటుంది? మరి అనిత గారి నోటీసులు ఉందో లేదో తెలియదు, ఆమెకు నోటీసులు ఉంటే ఊరుకోదామా? మరి ఆ నోటీసులో ఏమన్నా అధికారులు పెట్టడం లేదా? మరి తక్షణం ఇటువంటి వాటి మీద తీవ్రంగా రెస్పాండ్ కాకపోతే అవి భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్లుగా ఎవరు పడితే అలా పడితే అలా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎవరు ఏంటి అనే దానికంటే కూడా ఇక నుంచి ఇటువంటి వ్యాఖ్యలపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రోజుకు పద్దెనిమిది గంటలు, నిన్న ఏం పెట్టారు, నిన్న విద్యుత్ శ్వేతపత్రం, దాంట్లో లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పులు, ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద భారం పడిందని. ఈరోజు ఆర్థిక ఫైనాన్షియల్ రివ్యూ చేస్తే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది, ఏం చేయాలి ఈ రాష్ట్రాన్ని అనేటువంటి దాని మీద ఆయనకు పెద్ద కన్ఫ్యూజను. మరి మొన్న ఏమన్నా ఢిల్లీ వెళ్ళి దాదాపు పన్నెండు మంది కేంద్ర మంత్రులు కలిసి, ప్రధాని కలిసి, అమిత్ షాని కలిసి, మొత్తాన్ని కలిసి రే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తూ ఆయన ఇంకొక వైపు ప్రయాణం చేస్తూ ఉంటారు. మరొక వైపు ఆ అంశాలకు సంబంధించి అమరావతికి సంబంధించిన రివ్యూ చేస్తున్నారు, పోలవరం రివ్యూ చేస్తున్నారు, భోగాపురం ఎయిర్పోర్ట్ రివ్యూ సంబంధించి రేపు వెళ్తున్నారు, మెగా మెగాటెక్ పార్క్ అంటున్నారు, లేకపోతే ఇంకో రివ్యూలు అంటున్నారు, ఇండస్ట్రీలు సంబంధించి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడానికి కావాల్సినటువంటి సమయాన్ని చేసుకుంటున్నారు. మరి ఇటువైపు ఇవన్నీ చేసుకుంటా ఎందుకు ఆయన ఆ విధంగా పరిగెడుతున్నాడు? రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి అనేటువంటి దీంతో ఆయన బలంగా మరొక వైపు పరిగెడుతూ ఉంటే ఆయన లేపేయాలి, ఆయన ఉంచకూడదని చెప్పని భావిస్తూ ఉన్నారు. తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిది వరకు ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఏంటి ఆయన వీరు ఎందుకు ఆయన చంపాలి, ఎందుకు ఆయన మీద ఇటువంటి దాడులు, ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేయాలి? ఏంది ఆయన రాష్ట్రానికి చేసినటువంటి ఈ చేసినటువంటి మంచి తప్ప చేసినటువంటి నష్టం ఏమీ లేదే. హైదరాబాద్ సైబరాబాద్ నిర్మించారు, వేల మందికి లక్షలాది మందికి ఆయన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు. ఎంతోమంది ఈరోజు విదేశాల్లో వెళ్తూ వెళ్ళి చదువుకొని వాళ్ళందరూ ఎంతో ప్రయోజకులు అయ్యారంటే అందులో అతని పా అతని పాత్ర కూడా ఉంది. ఆయన ఒక్కడే అని కాదు, ఆయన పాత్ర కూడా బలంగా ఉన్నటువంటి అంశం. మరి ఈరోజు ఉన్నటువంటి శ్రీ సిటీ కావచ్చు, కేఆర్ మోటార్స్ కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, రోడ్లు కావచ్చు, లేదా అభివృద్ధి కావచ్చు, లేదా ఇంకోటి ఏదైనా తీసుకోండి, ఆయన మార్కు లేకుండా ఏమీ లేదు కదా. ఎయిర్పోర్ట్లు కావచ్చు, రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, ఈరోజు ప్రతి ఒక్కరు వాల్యుయేషన్ ఎంత పెరిగిందంటే, ప్రతి ఒక్కరికి అభివృద్ధి జరిగిందంటే ఆయన పాత్ర కీలకంగా ఉన్నట్లు కదా. ఎందుకు ఆయన లేపేయాలి, ఎందుకు ఆయన చంపేయాలి అంటే ఏంటి అసలు వాళ్ళ ఆలోచన భావాలు ఏంటి? అంటే అభివృద్ధి చేయటం తప్ప, సంక్షేమం చేయటం తప్ప, ప్రజల్ని డెవలప్ చేయటం తప్ప ఎందుకు చంపాలి పదే పదే అంటే? జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఆయన కాల్చి పారేయాలన్నాడు, గుర్తుంది కదా నంద్యాలలో. మరి ఇది ఇది వీళ్ళందరూ ఒక ఒక రకమైనటువంటి ఒక భావనలో, ఒక భావజాలంలో మనుషుల మీద విష ప్రచారం చేయటం అనేటువంటిది నిజంగా దుర్మార్గమైనటువంటి అంశంగా కనపడుతూ ఉంది. మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేటువంటి దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకు ఆయన మీద ఎందుకు అంత కక్ష? రెండు వేల ఇరవై నాలుగుకి పద్నాలుగు లక్షల కోట్లు ఉన్న అప్పున్నటువంటి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఎలా తీసుకురావాలి, ఎలా చేయాలి, ఇది కదా ఉందా ముందున్నటువంటి అంశం. అంతేగాని అంటే ఇది ఎలా ఉందంటే, మంచి చేస్తే మేము చంపేస్తాం, మేము మంచి చేస్తే మేము బతకనివ్వం, మంచి మాట్లాడితే మేము బతకనివ్వం, మంచి అనేది ఉండకూడదు, మొత్తం క్రైమ్ ఉండాలి, నేర ప్రవృత్తి ఉండాలి, మొత్తం ఇష్టానుసారంగా మేము ఒక రకమైనటువంటి దీంట్లో వెళ్తాం. ఇదేనా ఎజెండా? ఇదేనా ఎజెండా? ఇది మంచిది కాదు, దీన్ని ఎంకరేజ్ చేయడం కూడా మంచిది కాదు.